విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలోని కంటకాపల్లి ఉప మండల హిందూ సమ్మెలనం జరిగింది. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథి అనుగ్రహ భూషణం శ్రీ కమలాత్మానంద తీర్థ స్వామీజీ, మహిళా వక్త శ్రీమతి తలప్రాగడ అరుణ, ప్రధాన వక్త కొండపల్లి రామారావు, ప్రాంత భౌతిక్ విభాగం RSS విశాఖపట్నంలో భాగంగా RSS సంఘ పెద్దలతో జిల్లా ధర్మ ప్రచారక శ్రీ ప్రసాద్ భవానీ, ఖండ సంయోజక శ్రీ కోరుపోలు అప్పారావు, చోకుకుల అప్పారావు, మూగడ రమణ, నరసింహంగారావు, వెంకటేశ్వరరావు, నోమల రవి హిందూ సమ్మేళనంలో తదితరులు పాల్గొన్నారు.
జీవకోటి నీ చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మ.
నీ కథ రామా, ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవానివైనావు, అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు.
ఇంకా సమయం చాలా గొప్పది, వక్తలు ఉన్నారు. మాట్లాయుతమైన కర్తవ్య నిష్ఠ, యుతమైన.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పెట్టిన ఈ హిందూ సమ్మేళనంలో పాల్గొనడం అంటే నిజంగా అదృష్టం ఉన్నవాళ్ళు మాత్రమే పాల్గొగలరు. ఇది మామూలు కార్యక్రమం కాదు.
కృష్ణ ముకుంద ముకుంద స్వరంలో తరంగా బృందావన.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పెట్టిన ఈ హిందూ సమ్మేళనంలో పాల్గొనడం అంటే నిజంగా అదృష్టం ఉన్నవాళ్ళు మాత్రమే పాల్గొగలరు. ఇది మామూలు కార్యక్రమం కాదు.
కృష్ణ ముకుంద ముకుంద స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.